నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
అభిమానులు, కార్యకర్తల కేరింతలు, హోరెత్తిన చప్పట్ల మధ్య నాలుగవసారి ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ఆయన ప్రమాణ స్వీకారం మొదలెట్టగానే సభా ప్రాంగణమంతా జయ జయ ధ్వానాలతో హోరెత్తిపోయింది. సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత చంద్రబాబుకి ప్రధాని మోదీ పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు. ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు చెప్పారు. ఈ సమయంలో చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. బాబు వెన్నుతడుతూ మోదీ ప్రశంసాపూర్వకంగా చెప్పిన మాటలకు ఆయన కళ్ళు చెమర్చాయి. ఆనందాన్ని ఆపుకోలేకపోయారు. మోదీకి ధన్యవాదాలు చెప్పిన చంద్రబాబు తిరిగి తన స్థానానికి వెళ్లే వరకు వేదికపై ఓ అపూర్వ సన్నివేశం కనిపించింది. మళ్లీ ముఖ్యమంత్రిగానే గౌరవ సభలో అడుగుపెడతానని చేసిన ప్రమాణం నిజమైన వేళ.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా గవర్నర్ గారిని, గౌరవనీయ గవర్నర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కుటుంబ సభ్యులు, వేలాది మంది అభిమానుల సమక్షంలో ప్రమాణం చేస్తున్న వేళ ఈ భావోద్వేగ సన్నివేశం చాలా స్పెషల్ అనే చెప్పాలి. చావో రేవో అన్నట్టుగా జరిగిన ఎన్నికల రణక్షేత్రంలో అత్యంత భారీ మెజారిటీతో కూటమి విజయం సాధించడం, ఇప్పుడు అతిరథ మహారథుల సమక్షంలో ప్రమాణ స్వీకార ఘట్టం జరగటంతో మూడు పార్టీల నేతలు, అభిమానుల్లో సంబరాలు మిన్నంటాయి.
చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నారా, నందమూరి కుటుంబాల సందడి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. భువనేశ్వరి, బాలకృష్ణ, పురంధేశ్వరి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నారా భువనేశ్వరిని బాలకృష్ణ దీవించారు. అటు మామ బాలకృష్ణ నుంచి, తండ్రి చంద్రబాబు నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు నారా లోకేష్.